No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కోడిని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కాకి నెమలుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా చెప్తున్నారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల పైన, మంచి డబల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 15 నెలలు, అంటే సంవత్సరం 3 నెలలు దీని యొక్క వయసుగా ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది అన్ని ప్రాంతాలకి. అలాగే కోడి యొక్క కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి యొక్క కాస్ట్ 8,000 రూపాయలుగా చెప్తున్నారండి, 8,000 రూపీస్గా చెప్తున్నారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇచ్చాను, కావాల్సిన వారు కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.